కస్టమర్లందరికీ ఎస్వి హ్యాండ్లూమ్ తరఫున రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. మనం లాస్ట్ వీక్ ఏదైతే చెప్పామో, ఈరోజు శనివారం సాయంత్రం 6 గంటలకు డ్రా తీయడం జరుగుతుందని, అది పోస్ట్ పోన్ చేయడం జరిగింది రాఖీ పండుగ సందర్భంగా. ఎల్లుండి సోమవారం ఉదయం 11 గంటలకు దీనికి సంబంధించిన డ్రా తీస్తామండి. ఈ డ్రా యొక్క విజేత బహుమతి 3 litre pressure cooker plus 2 litre pressure pan బహుమతిగా ఇవ్వబడుతుంది. ఈ డ్రాలో ఎవరైతే పాల్గొని బహుమతి రాలేదని ఫీల్ అవుతున్నారో వారు ఎక్కడ కూడా నిరాశ పడకండి. మళ్ళీ మనం ప్రతి 8,000 నగదు కొనుగోలుపై సోమవారం నుండి సేమ్ శనివారం సాయంత్రం 5 గంటల వరకు మళ్ళీ కూపన్స్ ఇస్తాం. ఆ కూపన్స్ మళ్ళీ డ్రాలో వేయండి. మళ్ళీ ఈసారి బహుమతి వచ్చేసి 2 బర్నర్ Gas Stove అండి. స్టీల్ బాడీ వస్తుంది, గ్లాస్ మీద గ్లాస్ కోటింగ్ వస్తుంది. ఎవరైతే లాస్ట్ 6,000 రూపాయల కూపన్లో పాల్గొనలేదో ఈసారి తప్పకుండా ఈ యొక్క లక్కీ డ్రాలో పాల్గొని కంపల్సరీ విజేతగా నిలవాలని కోరుకుంటూ సెలవు.